హాయ్, హలో, నమస్తే. ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ వచ్చేసి avakai biryani with potato curry. దీనికి ముందుగా కర్రీకి కావాల్సిన మసాలాకి ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని దాంట్లో మసాలా దినుసులు వేసుకుని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఒక రెండు పెద్ద ఉల్లిపాయలు తీసుకుని కట్ చేసుకోవాలి. నేనైతే రెండు పెద్ద ఉల్లిపాయలు తీసుకుని కట్ చేసుకుని వేసుకున్నాను. చిన్న ఉల్లిపాయలు అయితే ఒక ఫోర్ ఫైవ్ తీసుకోండి. లైట్గా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకొని ఫ్రై చేసుకోండి సిమ్లో. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. అలా ఫ్రై అయిన తర్వాత ఒక రెండు టమాటాలు కూడా తీసుకొని వేసుకోవాలి కట్ చేసుకుని. మీడియం సైజ్ టమాటాలు అయితే ఒక త్రీ ఫోర్ పడతాయి. మన గ్రేవీ అంతా కూడా దీంట్లోనే ఉంటుంది. అది కొంచెం ఫ్రై అయ్యాక వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఒక నాలుగు వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకోండి. వేసుకున్న తర్వాత మనం అల్లం కూడా వేసుకోవాలి. అల్లం రెండు పచ్చిమిరపకాయలు కూడా వేసుకోండి. అంటే మీ కారం తగ్గట్టు చూసుకొని వేసుకోండి. దీన్ని కూడా బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. మనకి కర్రీ టేస్ట్ అంతా కూడా ఈ గ్రేవీతోటే వస్తుంది కాబట్టి మూత పెట్టుకుని సిమ్లో పెట్టుకుని మగ్గించుకోవాలి. మూత పెట్టుకుని మగ్గించుకున్న తర్వాత అలా మెత్తగా అవుతాయి టమాటాలు, ఉల్లిపాయలు కూడా మెత్తగా అవుతాయి. అయ్యాక చల్లారాక మిక్సీలోకి తీసుకుని మనం కొంచెం నువ్వులు కూడా వేసుకోవాలి. నువ్వులు ఎందుకు అంటే కొంచెం థిక్ గ్రేవీ రావడానికి కమ్మగా ఉంటుంది. సాల్ట్ తగినంత వేసుకొని మిక్సీ చేసుకోవాలి. తర్వాత ప్యాన్ పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక కొంచెం లైట్గా హీట్ అయ్యాక పసుపు, సాల్ట్, కారం కూడా వేసుకోవాలి. సిమ్లో పెట్టుకోండి, అంటే మన టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి, మీరు ఎంత తీసుకుంటున్నారో దాన్ని బట్టి. కంపల్సరీ లో ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకోండి. తర్వాత మనం ఇందాక మిక్సీ చేసుకున్న పేస్ట్ వచ్చి దీంట్లో వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక కప్పు కర్డ్ తీసుకుని, అదే పెరుగు తీసుకుని మనం కొంచెం కలుపుకొని దాంట్లో వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. పెరుగు వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి, లేదంటే అది కొంచెం గడ్డలు గడ్డల కింద ఉండిపోతుంది. కలుపుకున్న తర్వాత మనం గరం మసాలా కూడా వేసుకుని కొంచెం కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం వాటర్ కూడా వేసుకోండి. వేసుకున్న తర్వాత అలా ఆయిల్ తేలేలాగా గ్రేవీ వచ్చాక మనం కట్ చేసుకున్న బంగాళదుంపలు కూడా వేసుకుని బఠానీ వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, ఆప్షనల్ అండి. నేనైతే వేసుకున్నాను, చాలా బాగుంటుంది, వేసుకుని ట్రై చేయండి. అలా కలుపుకొని మనం సిమ్లో పెట్టుకుని మగ్గించుకోవాలి. మూత పెట్టుకుని మగ్గించుకోండి. ఇది టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి నాకు కమెంట్ సెక్షన్లో పెట్టండి, చెప్పండి ఎలా ఉంది అనేది.
అలా మూత పెట్టుకుని మగ్గించుకుంటే మనకు అలా థిక్ గ్రేవీ కింద రెడీ అవుతుంది. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్లో అయిపోతుందండి. మనం ఆవకాయ బిర్యానీ ప్రిపరేషన్ చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని నేనైతే మట్టి కుండ పెట్టుకున్నాను, మీరైతే మామూలుగా గిన్నె అయినా పెట్టుకోవచ్చు. పెట్టుకున్నాక ఆయిల్ వేసుకుని, ఆయిల్ అండ్ గీ కూడా వేసుకోండి. ఆ క్లిప్ మిస్ అయింది కొంచెం. వేసుకున్నాక మసాలా దినుసులు వేసుకున్నాక కొంచెం ఫ్రై అవ్వాలి. ఫ్రై అయ్యాక మనం ఒక టూ ఆనియన్స్ కట్ చేసుకుని వేసుకోవాలి. సాల్ట్ ఎందుకంటే మనకి ఆనియన్స్ తొందరగా మగ్గుతాయని సాల్ట్ వేసుకున్నాను, మీకు తగినట్టు చూసుకుని వేసుకోండి. తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చాక మనం దీంట్లో మిల్ మేకర్ కూడా వేసుకోవాలి. ముందుగా ఉడకపెట్టుకుని వాటర్ అంతా డ్రైన్ చేసుకుని మనం మిల్ మేకర్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోండి. మట్టి కుండలో చేస్తున్నాను కాబట్టి కొంచెం అడుగంటుతుంది, చూసుకుని కలుపుకోండి. తర్వాత ఒక మూడు బంగాళదుంపలు కూడా కట్ చేసుకుని వేసుకోవాలి. బఠానీ కూడా ఉడక ముందుగా ఉడకబెట్టుకుని వేసుకోండి, లేదంటే కొంచెం ఉడకడం కష్టంగా ఉంటుంది. ఇప్పుడు అంతా ఆర్టిఫిషియల్ వచ్చేసాయి కదా, దానివల్ల చూసుకొని చేసుకోండి. తర్వాత మన ఇంట్లో కొత్త ఆవకాయ ఉంటే కొత్త ఆవకాయ ఒక కప్ తీసుకోండి. ఒక టూ కప్స్ రైస్ తీసుకుంటే వన్ కప్పు ఆవకాయ తీసుకుని అలా బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత మొత్తం కలిసిపోవాలి, ఆ వెజిటేబుల్స్కి మొత్తం పట్టుకోవాలి ఆవకాయ. కలుపుకున్న తర్వాత మనం ఇంకా దీంట్లో నే కొంచెం పెరుగు కూడా వేసుకుని కలుపుకోండి. పెరుగు బిర్యానీలో చాలా టేస్ట్ ఇస్తుంది ఆవకాయ బిర్యానీలో. వేసుకు వేసుకున్నాక బాగా కలుపుకోవాలి. పెరుగు వేసుకున్నాక మీరు కర్రీలో అయినా బిర్యానీలో అయినా సరే బాగా మిక్స్ చేసుకుంటేనే దాని టేస్ట్ ఉంటుంది. లేదంటే పెరుగు ఎక్కడిదక్కడ ఉండిపోయి బాగోదు. చూడండి, అలా మొత్తం మిక్స్ అయిపోయేలా మిక్స్ చేసుకున్నాక మనం దీంట్లో గరం మసాలా కూడా వేసుకోవాలి. అదే బిర్యానీ మసాలా కూడా వేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టు చూసుకొని వేసుకోండి. వేసుకున్న తర్వాత కూడా కలుపుకోవాలి. సిమ్లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి. నేను టూ గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకున్నాను కాబట్టి దానికి తగ్గట్టు ఫోర్ గ్లాసులు వాటర్ తీసుకుని వేసు వేసుకున్నాను. నేను నార్మల్ రైసే తీసుకున్నాను, కానీ మీరు బాస్మతి రైస్ తీసుకుంటే వన్ అండ్ హాఫ్ గ్లాసే వాటర్ పోసుకోండి. టూ గ్లాసులు పోసుకుంటే మెత్తగా అయిపోతుంది రైస్. నేను నార్మల్ రైస్ కాబట్టి టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకున్నాను. తీసుకున్నాక వేసుకున్నాక రైస్ వాటర్ వేసుకున్నాక బాగా కలుపుకోవాలి. కలుపుకుని మనం మూత పెట్టుకుని ఒక ట్వంటీ మినిట్స్ వదిలేయాలి మీడియం ఫ్లేమ్లో. వదిలేస్తే మన బిర్యానీ రెడీ అయిపోతుంది. చూడండి ఎంత చక్కగా రెడీ అయిందో ఆవకాయ బిర్యానీ. మీకు ఎటువంటి వీడియోస్ కావాలో ఇంకా కమెంట్ చేయండి.